Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి మెమొరీస్కి సంబంధించిన పిక్స్ ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. గుప్పెడంత మనసు సీరియల్ అయితే అసలు ఎవ్వరూ మర్చిపోలేరు. అయితే దానికి సంబంధించి కొన్ని మెమొరీస్ అనేవి ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. గ్యామ్ బ్యూటిఫుల్ మెమొరీస్ అంటూ ఫ్యాన్స్ అయితే తమ సోషల్ మీడియా అకౌంట్లో ఈ వీడియోస్ని పోస్ట్ చేసుకోవడం జరిగింది. అందులో ఏంటి అంటే ఒక పక్కన షూటింగ్ జరుగుతూ ఉంటే ఇంతలో రిషి వసు ఫొటోస్ తీసుకుంటున్నారు సెల్ఫీగా. అయితే పక్కనే ఆ సెల్ఫీలు వాళ్ళిద్దరూ తీసుకుంటూ ఉంటే ఇంతలో కుమార్ పంతం గారు కూడా అందులో పడేలాగా ఫోటోలో తను కూడా ఉండేలా చూసుకుంటూ వస్తూ ఉన్నారు. తర్వాత వీళ్ళు ముగ్గురు కూడా సెల్ఫీ ఫొటోస్ తీసుకున్న వీడియో అనేది ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అదే కాకుండా తెలుగులో ఉన్నటువంటి స్క్రిప్ట్ని జగతి గారు చదువుతూ ఉంటే తెలుగు ఆవిడ సరిగా చదవలేకపోతూ ఉంటే దాన్ని కామెంట్ చేస్తూ రిషి సార్ అయితే సరదాగా మాట్లాడుతున్న వీడియో అనేది ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. ఈ రెండు వీడియోస్కి సంబంధించిన మెమరీస్ మాత్రం ఫ్యాన్స్ అస్సలు మర్చిపోలేకపోతున్నారు గుప్పెడంత మనసు సీరియల్ లాగే. సో ఈ మెమరీస్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, మీరు కూడా చూసేయండి. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.